సెకండ్ బుర్రముక్క కౌశల్యారెడ్డి గారి సీనియర్స్ విభాగం.
మూడు వందల ఇరవై ఆరు అడుగుల తొమ్మిది ఏడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి శేషరావు గారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పిలుస్తామండి.
ఫ్రెండ్స్ సాంగ్స్ పెట్టాను, మైక్ ఆఫ్ చేసామండి.
ఆ మొదటి జత వారు ఎవరైతే వస్తారో వారు రెడీగా ఉండాలి. ఒకవేళ పది నిమిషాలు ఆహ్వానితులు రావడానికి ఆలస్యం అయితే వాళ్ళు వచ్చిన వెంటనే ప్రారంభించడం జరుగుతుంది. ఒక అరగంట అయినా మీరు రెడీగా ఉండాలి. సమయం ఇరవై ఐదు నిమిషములు. టీం ఏడుగురు నాలుగు నాలుగు చిరునాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఇవన్నీ రూల్స్ అన్ని కూడా మనం ఇప్పటి వరకు కూడా ఏ విధంగా జరుపుకుంటున్నాం అదే విధంగా జరుపుకోవడం జరుగుతుంది.
గన్నవరం రాజన్న నేను.
డ్రా చేస్తున్నామని మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా చేస్తారండి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా పదమూడవ జతగా పోటీకి రావాలి.
నేను అడ్డామా?
శ్రీ మునిస్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం,
ఎవరొచ్చారు?
ప్రకాశం జిల్లా.
ఎవరొచ్చారు? రాలేదా?
తీసేయమన్నారు. మునిస్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం పన్నెండవ జతగా పోటీకి రావాలి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasineni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. నాలుగో జతగా పోటీకి
నాలుగో జతగా పోటీకి రావాలి. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా సీనియర్స్ లో కానీ ఎక్కడ పాల్గొనలా, తొలిసారి.
శ్రీ
ఓకే,
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రామతీర్థం పుట్లమ్మ తల్లి ఆశీస్సులతో బాపతి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం కంబైండ్.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమండి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి
ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు.
రోహన్ బాబు గారు. బాబు ఇక్కడ వీళ్ళున్నారు, యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు యూట్యూబ్ దెబ్బతింటే పర్ల, నడుములు పోతాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ.
రెండవ జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. అభిమన్యు భీమా.
ఏడవ జతగా పోటీకి రావాలి.
శ్రీ కాశీనారాయణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. దక్ష దేవర.
ఆరో జతగా సిక్స్ ఆరో జతగా పోటీకి రావాలి.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముగ్గురు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి.
ఐదో జతగా పోటీకి రావాలి శ్రీనివాస్ చౌదరి గారు, మల్లవల్లి, ఐదో జతగా.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
మూడవ జతగా పోటీకి రావాలి. మూడే.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లావునూరి సురేంద్రబాబు గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రాముడు భీముడు.
పదవ జతగా పోటీకి రావాలి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బుడ్డగిత్త వరద.
పదకొండవ జతగా పోటీకి రావాలి.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ధర్మ సాంబ.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
పదహారో జత యజమాని సత్కరించడం కోసం గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పిల్లి మాణిక్యాలరావు.